హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో మీ అందరితో కూడా బ్లౌజెస్కి సంబంధించి ఒక మంచి టిప్ నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ లోత్ ఏంటి. నార్మల్గా మనం ఫ్రంట్ లోత్ ఏం చేస్తామో ఎవరికైనా సరే హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటాం కదా. బట్ హెవీ chest ఉన్న వాళ్ళకి, బస్ట్ అనేది రౌండ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఏదైతే ఫ్రంట్ యొక్క స్లీవ్ యొక్క లోత్ ఉంటుందో వాళ్ళకి వచ్చేసి మనం పావు తక్కువ ఒక ఇంచ్ అయితే తీసుకోవాలి ఏంటి. అంటే నార్మల్ స్లీవ్ వాళ్ళకి ఫ్రంట్ లోత్ వచ్చేసి హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. హెవీ chest ఉన్న వాళ్ళకి, బస్ట్ అనేది రౌండ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి వచ్చేసి పావు తక్కువ ఒక ఇంచ్ అయితే తీసుకోవాలి ఏంటి. హెవీ chest ఉన్న వాళ్ళకి, బస్ట్ రౌండ్గా ఉన్న వాళ్ళకి మనం పావు తక్కువ ఒక ఇంచు కానీ తీసుకుంటే మనకి ఏదైతే ఫ్రంట్ పార్ట్ ఉంటుందో ఫ్రంట్ పార్ట్లో ముడతలు కానీ ఉగ్గులు కానీ రాకుండా స్లీవ్ పర్ఫెక్ట్ షేప్ అయితే మాత్రం వస్తుందండి. ఈ యొక్క టిప్ కానీ మీకు యూజ్ అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే మాత్రం ఇచ్చేసేయండి. ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఏమున్నా సరే కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. Thanks.